మహబూబాబాద్ జిల్లా సీరోలు మండలం కమ్మేపల్లి గ్రామంలో పౌర హక్కుల దినోత్సవం సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీరోలు ఎస్ఐ నాగేష్, కామ సంజీవరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ శారద, పంచాయతీ కార్యదర్శి రామకృష్ణ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కాంపెల్లి గ్రామంలో సివిల్ రైట్స్ డే సందర్భంగా కాంపెల్లిలో అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఆ అవేర్నెస్ ప్రోగ్రాంకి పెద్దలు సీరోలు మండల ఎంఆర్ఓ గారు, మరి అదేవిధంగా జిల్లా సోషల్ వెల్ఫేర్ అధికారి ఏఎస్డబ్ల్యూ గారు, మరి అదేవిధంగా మన స్థానిక ఎస్ఐ గారు, వీళ్ళందరూ కూడా హాజరై మరి గ్రామ పెద్దలందరి సమక్షంలో కూడా భారీగా ఈ సమావేశం అవేర్నెస్ ప్రోగ్రాం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే హక్కులు కల్పించిండో ఆ హక్కులను కూడా అన్నీ కూడా మరి ప్రజలకు వివరించడం జరిగింది. మరి ప్రజలు కూడా పెద్ద ఎత్తున స్పందించి వారి యొక్క సమస్యలు కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అధికారులు కూడా మరి వారికి సంబంధించిన మరి సమస్యలను కూడా ఇక్కడనే తక్షణమే పరిష్కారం చేయడం జరిగింది. మరి ఈరోజు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం ఒక వర్గాలకే సంబంధించిన వ్యక్తి అని చాలామంది చెప్పడం జరిగింది. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరివాడు, ఒక రాజ్యాంగ నిర్మాత, ఒక సృష్టికర్త. మరి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కనుక లేకుంటే నాలాంటి వర్గాలకు ఈరోజు ఇక్కడ ఉండి కూడా మాట్లాడే స్థాయి కూడా ఉండకపోవు. మరి అంబేద్కర్ గారు ఏదైతే మాకు హక్కులు కల్పించిండో ఆ హక్కులని కూడా ప్రతి గ్రామంలో కూడా వివరించవలసిన బాధ్యత అధికారుల మీద ఉంది. మరి అధికారులు కూడా మరి తప్పకుండా ప్రతి నెల లాస్ట్ వీక్లో మరి గ్రామాలలో కూడా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టాలి. మరి అక్కడ అవేర్నెస్ ప్రోగ్రాంలు కనుక పెడితే మరి గ్రామాల్లో ఉన్న అంటరాంతనం కానీ అస్పృశ్యత కూడా మరి కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. మరి అధికారులు ఈ ఎప్పటికి కూడా ప్రతి నెలలో కూడా ప్రతి గ్రామం మండల వేజ్గా ప్రతి గ్రామంలో కూడా మరి ఎస్సీ ఎస్టీలకు సంబంధించింది, బీసీలకు సంబంధించిన దాని మీద కూడా మరి వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా అధికారుల మీద ఉంది. మరి ఏది ఏమైనా కూడా మరి ఇక్కడ ఈ మండలంలో ఇప్పటివరకు అయితే మరి మంచిగానే మరి అవేర్నెస్ ప్రోగ్రాంలు మరి అధికారులు ఎంఆర్ఓ కావచ్చు, మరి అదేవిధంగా ఎస్ఐ గారు చాలా ఇంట్రెస్ట్గా తీసుకొని ప్రతి గ్రామాన్ని కూడా తిరుక్కుంటూ మరి ఎవరైతే కొంత అంటరాంతనం ఎవరైతే కొంత చూపిస్తారో వాళ్ళని కూడా పిలిచి అవేర్నెస్ కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా రేపు జరగబోయే మరి 1 జనవరిని అందరం పురస్కరించుకొని మరి విద్యార్థులు కావచ్చు, మరి యూత్ కావచ్చు, మరి రేపు మరి కొంతమంది ఆకటాయలు, కొంతమంది పిల్లలు కూడా తాగి బజార్లల్లా రోడ్ల మీద న్యూసెన్స్ చేయడం జరుగుతుంది. దాన్ని చేయొద్దు. ఎందుకంటే మనం కనుక న్యూసెన్స్ చేస్తే మనకే ఇబ్బంది కాబట్టి, తల్లిదండ్రులకు ఇబ్బంది కాబట్టి మరి యువతకు నేను ఒక మంచి మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విధంగా అయితే చదువుకొని మరి ఒక రాజ్యాంగాన్ని ఎట్లయితే రాసిండో అదే రీతిలో కూడా యువత మరి ఉన్నతమైన చదువులు చదువుకొని మరి ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి. రేపు ఎలాంటి అగత్యాలు కానీ ఎలాంటి సంఘటనలు కూడా చేయొద్దనేదే తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు కామసంజయరావు, తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్.
ఒక చెయ్యికి దెబ్బ తగిలినా ఒక కాలుకి దెబ్బ తగిలినా దాన్ని మనం రీప్లేస్ చేసుకోవచ్చు. సరే, ట్రీట్మెంట్ ద్వారా కొంత పర్వాలేదు. కానీ తలకు దెబ్బ తగిలితే మనిషి ప్రాణం పోయే అవకాశాలు 90% ఎక్కువ. అంటే మన మెయిన్ పార్ట్ మెదడు ఉంటుంది, బ్లడ్ క్లాట్ కావడం జరిగిద్ది, ఇంకేదన్నా జరిగిద్ది. జరిగే యాక్సిడెంట్లలో కూడా హెల్మెట్ లేక జరిగిన ప్రమాదాలు ఎక్కువ. అదేవిధంగా తాగి బండి డ్రైవ్ చేయటం, దయచేసి వాడటానికి ట్రై చేయండి.
Thanks చెప్పుడు ఏం లేదు.
మేమేం మీకు వేసేది మిమ్మల్ని ఏదో చేయడానికి కాదు, అది నా దృష్టిలో పెట్టారుగా, మేము చూసుకుంటాం, నో ప్రాబ్లం.
ఏమైంది మనకు సమస్య ఏం లేదు కదా. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తాం, మళ్ళీ కలెక్టర్ ఎందుకంటే.
దయచేసి వాడటానికి ట్రై చేయండి. ఇక్కడ కాకపోయినా మహబూబాబాద్ పోయేటప్పుడైనా ట్రై చేయండి. మనం
ఒక ఛాన్స్ ఇస్తే రెండు వాడద్దు మళ్ళా. అది మీరు ఒక ఛాన్స్ ఇస్తే వాడద్దు.
ఒక లక్ష రూపాయలు పెట్టి బండి కొనుక్కుంటాం, 1000 రూపాయలు కూడా కాదు హెల్మెట్. అది మంచి హెల్మెట్, స్టాండర్డ్ హెల్మెట్ కొనుక్కోండి, వాడండి. అది మన కోసమే. ఇప్పుడు ఒక మనిషి యాక్సిడెంట్ అయిందంటే చనిపోయే ఒక ప్రాణాన్ని మీరు చూస్తారు, కానీ మేము దాని వెనక కుటుంబాన్ని చూస్తాం. ఒక మనిషి చనిపోయిందంటే ఆ కుటుంబం వెనక కుటుంబం మీద ఆధారపడి బతికే వాళ్ళు ఒక 5-6 మినిమం ఉంటారు. మరి 5-6 పరిస్థితి ఏంది? కుటుంబానికి పెద్ద దిక్కు చనిపోతే చదువుకునే పిల్లల చదువులు ఆగిపోతాయి. అది ఎంత నష్టం అయితే, అంతకుమించి ఏం లేదు. దయచేసి ట్రాఫిక్ రూల్స్ పాటించండి, తాగి బండి నడపవద్దు, దయచేసి హెల్మెట్ పెట్టుకొని నడపండి. ఏమన్నా ఉన్నా మేము చూసుకోండి, నో ప్రాబ్లం. ఓకేనా? ఓకే. కనీసం ఎవరైనా నాంతాన్ని బంగారం మొత్తం ధరించినా ధరించకపోయినా మినిమం నాంతాన్ని అయినా వేసుకొని తిరుగుతారు, అంతే కదా. కానీ మంగళసూత్రాన్ని మెడలేసుకొని తిరుగుతారు. వాడు అటువంటిదే గుంజకపోతుందంటే మహిళలకి ఇంకేం భద్రత ఉన్నట్టు. కాబట్టి అసలు దాన్ని ఎట్లయినా ఎవడా కనుక్కోవాలని చెప్పేసి మొత్తం 10 టీంలు ఏర్పడి 10 టీంలు కలిసి 24 గంటల్లోనే వాడిని పట్టుకోవడం జరిగింది. ఎవడో తీరా చూస్తే బయ్యారం వాడు తెలిసింది. ఆ విధంగా అంతా ట్రై చేసి వాడిని పట్టుకోవడం జరిగింది. వాడిని పట్టుకోవడం వల్ల మన చుట్టుపక్కల 2-3 జిల్లాలు కూడా ప్రశాంతంగా ఉన్నాయి. అంటే పోలీస్ అనేది ఎప్పటికి కూడా మన పబ్లిక్ అందుబాటులో ఉంటుంది. అది ప్రత్యక్షంగా ఉంటుంది, పరోక్షంగా ఉంటుంది. అది మీరు గ్రహించి మీకోసం పోలీసు ఉంది, మా కోసం పనిచేస్తుంది పోలీసు, మమ్మల్ని పోలీసుని మంచి సర్వీస్ తీసుకోవాలనే ఆలోచనతో మీరు వాడుకోవాలని ఆశిస్తున్నా. అంతకుమించి ఏం లేదు. ఇంత టైం మీరు ఇచ్చినందుకు అందరికి కూడా నా తరపున మీ అందరికీ నా నమస్కారాలు.
చిన్న రిక్వెస్ట్ సార్, మామూలుగా మన రైతులందరూ పొలాల కాడికి వెళ్తున్నాము. మన కానిస్టేబుల్ అంటే ఆపి మరీ ఫోటో తీసుకుంటున్నారు. మేము ఇక్కడ ప్రతిరోజు అయితే హెల్మెట్ ధరించడం లేదు. చేను కాడికి.
ఓకే, నో ప్రాబ్లం, చూస్తాం. ఈ రోజు మాత్రం మీ ఊళ్ళోనే ఉంటున్నాను. ఈ రోజు నైట్ 8 గంటలకు వస్తా.